హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ భాను. మీరు ఇప్పుడు చూస్తుంది నూజివీడు అండి. మనం ఈరోజు వచ్చేసి నూజివీడులో ఉన్నటువంటి రాజుల కోటలు మరియు నూజివీడు మామిడికాయలు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వీణలు తయారు
గొప్ప వరల్డ్ రికార్డు వచ్చిందండి. ఆ రికార్డ్ పేరు ఏంటంటే High Range Book of World Record అండి. చాలా గొప్ప విషయం కదా మన నూజివీడికి వీణల తయారీకి అంత గొప్ప రికార్డు రావడం. అంతేకాదండి, ఇక్కడ నూజివీడులో వచ్చేసి దసరా ఉత్సవాలు కూడా చాలా బాగా జరుగుతాయి ఫ్రెండ్స్. దసరా ఉత్సవాలు మైసూరులో జరిగిన విధంగా ఇక్కడ కూడా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. అంతేకాకుండా నూజివీడు జమీందారులు వాళ్ళు కట్టిన కోటల్ని ఎలా కట్టారంటే నేను మీకు ఈ వీడియోలో చెబుతానండి. అసలు ఈ కోటను 12వ శతాబ్దంలో నిర్మించారంటండి రాజులు. ఈ కోటలను 12వ శతాబ్దంలో.
ఇప్పటికీ మన నూజివీడులో ఈ కోటలు అలానే ఉన్నాయండి. మీరు చూడాలనుకుంటే చూడొచ్చండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికీ ఈ కోటల్ని అలానే చెక్కు చెదరకుండా మెయింటైన్ చేస్తున్నారు నూజివీడు స్థానికులు. చాలా గొప్ప విషయం అండి. మీరు చూడాలనుకుంటే నూజివీడు గుర్రాల గేటు కానీ కుక్కల గేటు కానీ మనకి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయండి. చాలా గొప్ప విషయం అండి. ఇంకా మనం ఈ కాలంలో వాటిని అలానే చూస్తున్నామంటే నూజివీడు గొప్పతనం మీరు ఒకసారి తెలుసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే ఈ కోటల్ని నిర్మించడానికి రాజులు ఏం వాడారంటే ఆ రోజుల్లో వీటిని కట్టడానికి కోడిగుడ్డు సొనను మినపపిండి సున్నం వేసి నిర్మించారంటండి. కోడిగుడ్డు సొన మరియు మినపపిండి సున్నం వేసి కోటలు నిర్మించారండి. ఇప్పుడు మీరు చూస్తున్న కోట వచ్చేసి మీర్జాపురం ఎస్టేట్స్ అంటారండి. ఇది ఇప్పుడు ప్రజెంట్ కృష్ణా యూనివర్సిటీగా ఉంది. ఇక్కడ మల్లేశ్వరి సినిమా కూడా ఇక్కడ షూటింగ్ జరిగిందంటండి. మల్లేశ్వరి సినిమా కూడా తీశారని ఇక్కడ వారు చెబుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇదే కాదండి, ఇంకా ఇంకో కోట ఉంది. అక్కడ వచ్చేసి ఇంకొక డిగ్రీ కాలేజీ నిర్మించారు, శారదా కాలేజ్ అని. ఇక ఇట్లా నూజివీడులో ఉన్నటువంటి కోటలన్నింటిని వాటిని అట్లా వదిలేయకుండా
స్కూల్స్, కాలేజీలు అవి పెట్టి వాటిని అలా మెయింటైన్ చేస్తున్నారు. మీరు చూడాలనుకుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. నూజివీడు చాలా అందమైన కోటల్ని మీరు చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే మన నూజివీడుకి వచ్చేసి గుర్రాల గేటు, కుక్కల గేటు అండి. ఇవి అసలు చాలా అట్రాక్టివ్గా ఉంటాయండి. నూజివీడులో గుర్రాల గేటు, కుక్కల గేటు అంటే అసలు చాలా ఆకర్షణీయమైనవి అంటే ఇవి రెండేనండి. అసలు గుర్రాల గేటుకి ఆ గుర్రాల గేటు అనే పేరు ఎందుకు వచ్చింది, అసలు ఆ గుర్రం గేటు ఎందుకు ఏర్పాటు చేశారంటే, రాజు యుద్ధానికి వెళ్ళే సమయంలో ఆ కోట ద్వారం మీదుగా యుద్ధానికి వెళ్ళేవాళ్ళంట. రాజు యుద్ధానికి వెళ్ళే సమయంలో ఆ కోట ద్వారం మీదుగా యుద్ధానికి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఆ కోట ద్వారం మీద రాజు యుద్ధానికి సిద్ధమయ్యి గుర్రం మీద కూర్చొని కత్తి పట్టుకున్న రాజుని మనం చూస్తాం. అట్లా మనకి అలా విగ్రహం అక్కడ అట్లా ఏర్పాటు చేశారండి. ఇంకొక విషయం ఏంటంటే మనం కుక్కల గేటు విషయానికి వస్తే ఏమవుద్దంటే అక్కడ రాజు వేటకి బయలుదేరినటువంటి విగ్రహం మనం చూస్తామండి. రాజు వేటకు సిద్ధమయ్యి రెండు కుక్కల్ని పట్టుకొని ఉంటారు. అక్కడ మనం అది చూస్తామండి. అయితే యుద్ధానికి వెళ్ళే సమయంలో ఆ కోట ద్వారం మీదకి వెళ్ళేవాళ్ళు, వేటకు వెళ్ళే సమయంలో ఈ కోట ద్వారం మీదకి వెళ్ళేవారు అన్నట్టుగా ఇక్కడ చెబుతున్నారండి స్థానికులు. అర్థమైంది కదండి. ఇంకోటి ఏంటంటే మన నూజివీడుకి వచ్చేసి ఆ రోజుల్లో 231 గ్రామాలు ఇక్కడ ఈ రాజుల సంస్థానాలు ఉండేవంటండి. ఒక విషయం ఏంటంటే అసలు మన నూజివీడికి నూజివీడు అనే పేరు ఎందుకు వచ్చింది, అసలు నూజివీడు ఇంతకుముందు నూజివీడు పేరేంటి, ఇప్పుడు అసలు నూజివీడు అని పిలుస్తున్నారు, అసలు ఈ పేరు ఎలా వచ్చిందో చెప్పాలంటే మన నూజివీడు సంస్థానంలో వచ్చేసి 230 గ్రామాలు అని చెప్పే కదా. అయితే ఒకసారి విజయప్పారావు బిరుదు గల అప్పన్న గారు గొల్లపల్లి దుర్గం నుండి వేటకు వెళ్తున్నారంట. ఆయన వేటకు వెళ్ళే సమయంలో ఒక చోట నువ్వుల చేలో మేకను తోడేలు పోట్లాడుకుంటున్నాయంట. అది ఎట్లా అంటే మేక వచ్చేసి తోడేల్ని బెదిరిస్తుందంటండి. అది చూసిన రాజు ఆశ్చర్యపోయి, ఏంటి ఈ ఈ ఈ ప్లేసులు, ఈ ప్రదేశానికి ఇంత చరిత్ర ఉందా, ఇది ఇంత పౌరుషం గల ప్రదేశం అని చెప్పేసి రాజు అప్పుడు వెంటనే స్థానికులను పిలిచి ఆ చేలో సమావేశం ఏర్పాటు చేసి ఇది ప్రదేశం చాలా గొప్పది కాబట్టి ఇక్కడ మనం ఈ కోటలు నిర్మించాలి, సంస్థానం ఇక్కడ స్టార్ట్ చేద్దాం అనేసి రాజు నూజివీడు కోటను అక్కడ నిర్మించారండి. నిర్మించుకున్న ఆ ప్రదేశంలో నువ్వులు ఎక్కువ పండుతాయి కాబట్టి అప్పుడు రాజు ఆ ప్రదేశాన్ని నామకరణం చేసి నూజివీడు వీడుగా పేరు పెట్టారంట. అసలు పేరు వచ్చేసి నూజివీడు వీడు, నూజివీడు వీడుగా నామకరణం చేశారంట. అప్పుడు అది క్రమేపంగా ఏమైందంటే నిదానంగా నిదానంగా ఇప్పుడు నూజివీడుగా మారిందండి. మన నూజివీడు వచ్చేసి 3 శతాబ్దాల పాటు రాజధానిగా ఉందంటండి. మన నూజివీడు 3 శతాబ్దాల పాటుగా రాజధాని ఉందండి. గమనించారు కదా, 3 శతాబ్దాల పాటుగా రాజధానిగా ఉందన్నట్టుగా ఇక్కడ వీళ్ళు చెబుతున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే నూజివీడు రాజులు ఇంటి పేరు కూడా ఏం పెట్టుకున్నారంటే లాస్ట్కి మేక అని పెట్టుకున్నారండి. ఎందుకని మేక అని పేరు వచ్చిందంటే అసలు ఆ సంస్థానం అక్కడ నిర్మించటానికి, ఆ సంస్థానం స్థాపించడానికి కారణమైంది పౌరుషం కలిగిన మేక కాబట్టి ఈ రాజుల మేక అని ఇంటి పేరుని వాడుకలోకి వచ్చినట్లు తెలుస్తుందండి. ఈ రాజుల ఇంటి పేరు ఇప్పుడు మేక అని పెట్టేసుకుంది. ఈ వంశీలకు చెందిన అప్పన్న సంస్థానం నిర్మించాడంటండి. మనం ఇందాక చెప్పుకున్నప్పుడు అప్పన్న గారు వేటకెళ్ళే సమయంలో ఇట్లా మేక తోడేళ్ళని ఎదిరించడం చూసామన్నాం కదా. ఈ అప్పన్న గారి సంస్థానం ఇక్కడ నిర్మించారండి. ఇక వారి వంశీనామం కూడా, ఇక వాళ్ళ ఇంటి పేరు కూడా ఏమైందంటే లాస్ట్కి వచ్చేసి మేక అప్పారావు గారిగా స్థిరపడిందండి. లాస్ట్కి వచ్చేసి మేక అప్పారావు, వీళ్ళని దొరలని కూడా పిలుస్తారని ఇక్కడ స్థానికులు చెబుతున్నారండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి గుర్రం గేట్ అండి. అవును, అయితే
స్వాతంత్ర ఉద్యమ సమయంలో బ్రిటిష్ పాలకులను ఎదిరించడంలో ప్రత్యేక గౌరవం మన నూజివీడు జమీందారులకు దక్కిందని, నూజివీడు రాజులకు దక్కిందని చెబుతున్నారు ఫ్రెండ్స్. అర్థమైంది కదా. నూజివీడికి మామూలు చరిత్ర కాదండి. మీరు నూజివీడిని ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మా నూజివీడులో దసరా ఉత్సవాలు మైసూర్లో జరిగిన విధంగా జరుగుతాయి. అవి కూడా ఈ నెల అక్టోబరు 12న
ఈ ఉత్సవాలు జరుగుతాయండి. మీరు చూడాలనుకున్న వాళ్ళు చూడండి, చాలా బాగా జరుగుతాయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అర్థమైంది కదా. 12వ శతాబ్దంలో ఈ కోటలు నిర్మించారండి. నూజివీడు కోటలు 12వ శతాబ్దం అంటే మనం లెక్కేసుకోవాల్సి వస్తే కనీసం నాకు తెలిసి నా ఆలోచన ప్రకారం అయితే ఒక 253 300 సంవత్సరాల క్రితం నిర్మించిన కోటలని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. ఈసారి వీడియో వచ్చేసి బందర్ కోట అండి. బందర్లో ఉన్నటువంటి రాజుల కోట గురించి నేను చెబుతాను. అది కూడా చాలా interesting. Thank you, thank you all.